అందరికీ Sushanthi vlogs ఛానల్కి స్వాగతం అండి. సో నిన్నటి వీడియోలో మేము బోర్వెల్ని డ్రిల్లింగ్ చేసేదైతే మీరు వీడియో చూసారు కదండి. సో ఆ వీడియోలో మేము ఇలా చేసాం కదా, గంగమ్మ తల్లి అయితే మాకు కరుణించింది కాబట్టి అమ్మవారికి గాజులు మళ్ళీ పువ్వులు పెట్టేసి మీరు పూజ ఒకసారి చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మేము మోటార్ అన్ని ఫిక్స్ చేసున్నాం కాబట్టి మీరేం చేస్తారంటే వర్షం నుంచి కొద్ది కాపాడుకోవడానికి ఒక గన్ని బ్యాగ్ని ప్లేస్ చేసి మనం డ్రిల్ చేసినప్పుడు వాటరు ఫస్ట్ ఎలా వస్తుంది అంటే ఇలా మడ్ వాటర్ అలా వస్తుంది కదండి, ఇసుక. సో ఆ ఇసుకని యూస్ చేసుకుంటూ ఒక గన్ని బ్యాగ్ మోటార్ చుట్టూరు వేసేసి దాని చుట్టూరు ఇప్పుడైతే ఈ ఇసుకని అయితే నేను కవర్ చేసేస్తున్నాను. ఎందుకంటే మేము ఇప్పుడే మోటార్ని అయితే యూస్ చేసి ఆన్ చేసి అవంతా చేయం కదా. సో కాబట్టి నేనేం చేస్తున్నాను అంటే ఇవంతా ముందుగా కవర్ చేసుకుంటున్నా. ఇప్పుడు మేము 3 డేస్ తర్వాత భూమి పూజ అయితే స్టార్ట్ చేసామండి. సో ఈ భూమి పూజ స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్, దీనికి కావాల్సినవి అంటే మీరు కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళైతే భూమి పూజ చేయాలి. సో భూమి పూజ చేసినప్పుడు ఏమేం కావాలి, ముఖ్యంగా కొన్ని ఉన్నాయండి, అవన్నీ నేను ఈ వీడియోలో మీరు చూస్తుంటే చెప్తూ వెళ్తాను. ఎవరైనా వీడియోని ఫస్ట్ టైం వచ్చినట్లయితే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని మరీ చూడండి, సో that మా నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్ అన్నీ మీతో పాటు వస్తాయి. సో మీరు ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టించిన వాళ్ళైతే ఇవన్నీ వీడియోస్ మీకే హెల్ప్ఫుల్ అనమాట. సో ఇప్పుడేంటంటే మీ ఇష్ట దైవాన్ని అలాగే మీ ఇంటి దేవుడిని పెట్టి మీరు పూజ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. నేనైతే ఇక్కడ పసుపు కుంకుమ పెడుతున్నాను కదండి, ఇదేంటంటే సైజు రాయి అని అంటారు. సో దీనికి కూడా మనం పూజ చేసుకోవాల్సి ఉంటుంది. ఒక 5 సైజు రాళ్ళు, దాంతోపాటు మీ ఇష్ట దైవుడు, అలాగే అదే మీ ఇష్ట దైవము, దాంతోపాటుగా మీ ఇంటి దేవుడు. సో ఇలా పట్టాన్ని దేవుడు ఫోటోని పెట్టి, లేకపోతే విగ్రహం ఉంటే విగ్రహాన్ని కూడా పెట్టి మీరు ఫోటోకి పూజ అయితే చేసుకోవచ్చు భూమి పూజ రోజు. ఇంపార్టెంట్లీ ఏంటంటే మీరు ఫస్ట్ పూజ చేయాల్సిందే గణేశుడికి అనమాట. గణేశుడిని పిలిచి ఆహ్వానం చేసి మీరు ముందుగా అయితే పూజ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే కలశాన్ని కూడా పెట్టండి. సో ఇవంతా అయిన తర్వాత మనం దీపం అయితే వెలిగించాలి. సో ఇప్పుడు నేను ఏదైతే చెప్తానో ఇవన్నీ మీరు నోట్ డౌన్ చేసుకోండి, సో that మీకు హెల్ప్ అవుతుందన్నమాట. సో ముందుగా అయితే మాకు ముహూర్తం టైం పడింది అంటే మీరు భూమి పూజ చెయ్యాలి అన్నా కూడా మీ ఇంటిలో యజమాని ఎవరైతే ఉంటారో వాళ్ళ అంటే గ్రహ నక్షత్రానికి రాశి, సో వాటికి ఏది కరెక్ట్ సూటబుల్ టైం అనేది చూసుకొని మరి మీరు పూజ అనేది స్టార్ట్ చేసుకోండి. మాకైతే ఎర్లీ మార్నింగ్ 5:30 to 6:15 లోపు అయితే మంచి ముహూర్తం ఉండిందనమాట. సో అందుకే మేము 5:30 to 6:15 లోపు అయితే ఇప్పుడు ప్రజెంట్ పూజ అయితే చేసుకుంటున్నాము. మీరు పూజ చేసినప్పుడు ఇది గమనం గుర్తుంచుకోండి. మొదటి పాయింట్, ఇంటి యజమానికి ఏదైతే పర్ఫెక్ట్గా టైమింగ్స్కి సెట్ అవుతుందో సో దాన్ని బట్టి మీరైతే దానికి సపరేట్ ముహూర్తం తీసుకొని మరి మీరు భూమి పూజ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు.
గురుభ్యో నమః. గురుప్రార్థనం సమర్పయామి. గురుప్రార్థన పూర్వక సర్వకార్య నిర్విఘ్నతా సిద్ధ్యర్థం మహాగణపతి ప్రార్థనం చ కరిష్యే. ప్రార్థన పూర్వక మహాసంకల్పే వినియోగః.
ఓం బలగಡೆ ఓం శివశంభు
రైట్. పూజ చేసే ముందు సంకల్పాన్ని అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. సంకల్పం తీసుకున్నప్పుడు పువ్వులు కొద్దిగా అక్షంతల్ని తీసుకొని మీ కుడి సైడ్, సో కుడి సైడ్ ఇలా మా మమ్మీ డాడీ ఎలా పట్టుకున్నారో సో అలా పట్టుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఇంకోటి ఇంపార్టెంట్ తెలుసుకోండి, మీరు పూజ చేసినప్పుడు గమేల, తాపి, పార, గుణపము ఇలాంటివి కూడా పెట్టేసి మీరు పూజ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట ఆ రోజు. ఇవన్నీ చాలా బేసిక్ అయినా మేము పూజ చేసినప్పుడు మాకు కొంతమంది చెప్పారు కాబట్టి సో దాన్ని నేనైతే మీతో పాటు షేర్ చేసుకుంటున్నాను. మీరు పూజ చేసినప్పుడు ఇవన్నీ చూసుకోండి, ఓకేనా? ఆ రోజే సౌమ్య పీజీ నుంచి ఇంటికి వచ్చిందనమాట. సో సౌమ్య కూడా మా ఇంటి పూజ ఇవన్నీ చేసేది, ఇంటి స్టార్ట్ చేసేది మొత్తం అటెండ్ అయింది. ఇంకా మేము సౌమ్య వాళ్ళ ఇల్లు కన్స్ట్రక్ట్ చేసింది, వాళ్ళ గృహప్రవేశం చేసింది అవన్నీ నేను వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. మేము ఊరికి వెళ్ళినప్పుడు ఎవరైనా మిస్ అయ్యి ఉంటే కనుక అది ఖచ్చితంగా చెక్అవుట్ చేయండి. సౌమ్య వాళ్ళ ఇల్లు ఎలా ఉంది, వాళ్ళు ఎలా కన్స్ట్రక్ట్ చేశారో అవన్నీ నేను అప్లోడ్ చేస్తున్నాను. కన్స్ట్రక్షన్స్ది లేదు, గృహప్రవేశంది అయితే వీడియో ఉంది. ఎవరైనా ఆ వీడియో చేయాలనుకుంటే కనుక ఖచ్చితంగా ఇక్కడ ఐ బటన్లో లింక్ ఇచ్చి ఉంటాను, వెళ్ళి ఖచ్చితంగా వెళ్ళి చెక్అవుట్ చేయండి, ఓకేనా అండి? ఇంకేమాత్రం లేట్ లేకుండా ఇప్పుడు మన పూజ అయితే స్టార్ట్ చేసుకుందాం. మా ఇంటి దేవుడు వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామి అనమాట. సో మేము అయితే ముందుగా గణేశుడికి పూజ చేసి తర్వాత మా ఇంటి దేవుడు లక్ష్మీ నరసింహస్వామికి అయితే మేము పూజ చేసుకుంటున్నాం అనమాట. అలాగే మీ ఇంటి దేవుడు అలాగే మీ ఇష్ట దైవాన్ని పెట్టి మీరైతే పూజ చేసుకోవచ్చు. మీరైతే ఇక్కడ బోర్ తీశారు కదండి, వాటిని ఇలా బాగా మనం కవర్ చేస్తామన్నమాట. దీని మీద ఒకసారి అంటే ఇది దేవుడి దగ్గర మేము ప్రోక్షణం చేయడానికి వాటర్ అయితే పెట్టాము. అంటే స్టార్టింగ్ మేము చెప్తామన్నమాట, గంగాదేవిని ఆహ్వానించి గంగే చయమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అలా చెప్పేసి మేమైతే గంగా మాతని ఆహ్వానం చేసాం కదా. సో ఆ వాటర్ని తీసుకొని ఒకసారి ప్రోక్షణం చేసి దాని మీద పసుపు, కుంకుమం, పువ్వులు, అక్షంతల్ని కూడా ఒకసారి వేసి అమ్మవారిని తెలుసుకుంటూ ఒకసారి అయితే మేము భూమి పూజకి మళ్ళీ పర్మిషన్ అడిగినట్టు దేవుడిని మళ్ళీ ఒకసారి చేయబోతున్నాము అనేటట్లు. సో ఇవన్నీ చాలా బేసిక్, మీరు కూడా చూసి ఇలానే చేసుకోండి, ఓకేనా?
వాస్తు పురుషాయ నమో నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి వాస్తు పురుషం ఆవాహయామి. ఆరాధన పూజా పూర్వక కుసుమాక్షతాన్ లక్ష్మీనారసింహమూర్తయే నమో నమః. ఆరాధన పూజా పూర్వక ఆవాహయామి స్థాపయామి.
చూడండి, ఇప్పుడు చెప్పబోయేది చాలా ఇంపార్టెంట్. మీరు ఇల్లు కడతారన్నా కూడా, లేకపోతే మీరు భూమి పూజ చేస్తున్నారంటే ఆ రోజైనా ఈ మామిడి ఆకులతో పాటు అంకోలం అయితే తెచ్చి ఉంచుకోండి. అంకోలం అని చెప్తే మీకు అర్థం కాదు అంటే ఊడుగ చెట్టు అని అంటారు కదా. సో ఊడుగ చెట్టు తర్వాత అంకోలం రెండు ఒకటే. సో దీన్ని తెచ్చి మామిడాకులతో కట్టి మీరు భూమి పూజ రోజు పెట్టారనుకోండి, ఇది భూమిని పరిశుద్ధం చేసేది కాకుండా మీకు చాలా శ్రేష్టం అన్నమాట. ఇది ఎవ్వరు చెప్పరు. సో నేనైతే మాకు ఎవరో చెప్పారు, సో ఇలా చేయండి అని మాకు ఎవరో చెప్తే నేను మీతో పాటు షేర్ చేసుకుంటున్నాను అనమాట.
సో మీరు తెలుసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, ఎందుకంటే చాలామందికి తెలీదు. ఒక ల్యాండ్లో ముందు ఏముండేదో ఏటో మాకు తెలీదు కదండి. సో అందుకే మేము పూజ చేసినప్పుడు ఆ ల్యాండ్ని అయితే పరిశుద్ధం చేసుకొని మేమైతే ఇల్లు కట్టడం స్టార్ట్ చేస్తాం. కాబట్టి మీరు ఆ అంకోలము అంటే అర్థం కాదు అంటే అదే చెప్పాను కదా, ఊడుగ చెట్టు, దాన్ని మామిడాకులతో మాత్రం కట్టేసి అన్ని సైడు పెట్టాలి. నేను తర్వాత చెప్తాను ఎలాగా ఏంటి అనేది. కాకపోతే మీరు ఆ రోజు మాత్రం భూమి పూజ చేసిన రోజు మాత్రం ఇవి రెండు ఖచ్చితంగా తెచ్చుంచుకోండి, ఓకేనా అండి.
హృదయంతరే నిరంతరం వసంతమేవ యోగినాం తమేకదంతమేవ తం విచింతయామి సంతతం. మహాగణేశ పంచరత్నమాధరేణ యోన్వహం ప్రజల్పతి ప్రభాతకే హృదస్మరం గణేశ్వరం నమః. ప్రవంచదన్మనస్వశోరాత్యోర్జాం యాశ్చతే యస్తాగిషావహ పరాత భగావో భవ విద్యంతనుః కపర్ధినో విశల్యో బాణావుత అనేషన్నస్య కిశవా అభ్యురస్య నషంగదీః పరీతే ధన్వానో హేతిరస్మాంద్రణక్తత విశ్వతాః అథోగ విషుదిస్థివారీ యస్మిన్ నిదేహితం యాతే హేతమిళ్ళుత్థమా హస్తే భగవతి ధనుః తయాస్మాన్నిత్యగక్ష్మగామా పరీభుజ అవతత్యతనుష్ఠగ్ సహస్రాక్షాశతే సుధే నిశీర్యా శల్యానాం ముఖా శివో నస్సువనాభ.
చూడండి, గమేల, తాపి, పార, గుణపము ఇవన్నీ ఉంది కదండి. సో వీటిని కూడా పెట్టి మీరు పూజ చేయండి. ఇవన్నీ మీకు ఎవ్వరు చెప్పరండి, మాకైతే మా మేస్త్రి అన్న చెప్పారనమాట వీటికి కూడా పూజ చేయాలని చెప్పేసి. సో మాకు తెలియలేదు, అన్న చెప్తే మాకు తెలిసింది కాబట్టి నేను మీతో పాటు అయితే షేర్ చేసుకుంటున్నాను. మీరు కూడా వాటన్నిటిని పెట్టి పూజ అయితే చేసుకోండి, ఎందుకంటే ఇల్లు కట్టడానికి మెయిన్గా మాకు కావాల్సింది అవే కదండి. సో వాటికి కూడా ఒకసారి మీరు పూజలు అయితే చేసుకోండి.
నరసింహాః పరతో నరసింహో యతో యతో యామి తతో నరసింహాః నరసింహాదేవా దపరం న కించిత్ తస్మాన్ నరసింహం శరణం ప్రపద్యే. లక్ష్మీనారసింహమూర్తయే నమో నమః. మనసాభీష్ట ప్రార్థనారాధన పూజాపూర్వక నానావిధ పరిమళపత్రకదంబ కుసుమాద్వార మాలాధారణమహం కరిష్యే. పురదేవతానుగ్రహ ప్రసాద ఫలసిద్ధిరస్తు. పురదేవతా సమేత లక్ష్మీనారసింహస్వామి దేవతా సమేతాయ వాస్తు పురుషదేవతానుగ్రహ ప్రసాద ఫలసిద్ధిరస్తు. అవిచ్ఛిన్న దాంపత్య జీవన ప్రాప్తిరస్తు. పుత్రపౌత్రాభివృద్ధిరస్తు. ధన కనక వస్తు వాహనాది అష్టైశ్వర్య ప్రసాద ఫలసిద్ధిరస్తు. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం లంబజఠరాయ నమః. ఓం మోదకప్రియాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం వాగవే నమః. ఓం కుబేరాయ నమః. ఓం మాహేశ్వర్యై నమః. ఓం కౌమార్యై నమః.
ఓం
ఇంతవరకు చక్కగా పూజ అయితే అయిపోయిందనమాట. సో ఇది మీ ఫ్యామిలీ మెంబర్సే పూజ చేయాల్సి ఉంటుంది. ఇదంతా అయిన తర్వాత మీరు ఎంతమంది ఫ్యామిలీ ఉన్నారో మీరందరూ ఆ గుణపాన్ని తీసుకొని మూడు సార్లు ఇలా దున్ని దున్ని మట్టి అనేది బయటకి తీయాల్సి ఉంటుంది. ఇలా తీసిన తర్వాత నెక్స్ట్ అది ఇంకోటి ఉంది, నాకు ఆ పేరు రావట్లేదు. సో దీనితో సహా 3 సార్లు మీరు తీయాల్సి ఉంటుంది. అంటే ఆ పనికి వస్తారు కదా తర్వాత, సో వాళ్ళు చేసే ముందు మీరైతే చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు మీరు ఏదైతే అక్కడ దవ్వారో దాంట్లో పాలు, పంచదార, తేనె ఈ 3 కలిపిన మిశ్రమాన్ని అయితే ముందుగా ఆ క్షీరాభిషేకం అంటే శివుడికి ఎంత ఇష్టమో, సో అలాగే మనకి భూమిదేవిని, మేము భూమి అంటే ప్రజెంట్ ఇప్పుడు ఉండే భూమిని దేవుడితో కొలుస్తాం కదా, సో దేవతని దేవుడిని పిలిచి మేము ఇలా అంటే చూపించి పాలని వేసి వాళ్ళకి ఇష్టమయ్యేటట్టు చేసి తర్వాత మనమైతే భూమి పూజ చేసుకుందాం. ఎందుకంటే భూమిలో ఇలా దవ్వినప్పుడు అమ్మవారికి కూడా నొప్పి కొడుతుంది కదా, సో అందుకోసమే ఇవంతా చేసి ఒకసారి చేతులు అయితే కంప్లీట్గా ఇలా మొత్తం హస్తంతో పాటుగా ఇలా పెట్టి నమస్కరించుకోండి. ఇప్పుడైతే గుమ్మడికాయ ఉంటుంది కదండి, సో గుమ్మడికాయ మీద కర్పూరం వెలిగించాలన్నమాట. సో దీనికన్నా ముందు ఈ పంతులు ఏం చేశారంటే లోపల కొద్దిగా పసుపు కుంకుమని వేసి బాగా లోపల దంచారనమాట. సో దంచేసి దాని మీద కర్పూరం వెలిగించారు. సో ఇప్పుడేం చేస్తారంటే ఒక్కసారి భూమికి దృష్టి తీసుకోండి 3 సార్లు. అలాగే మీ భూమి ఎంత సైజులో ఉందో చుట్టూరు మీరు నడిచి రావాలి. ఇప్పుడు మనది 30-40 site కాబట్టి సో 4 సైడ్ కవర్ అయినట్టు కంప్లీట్గా మీరు మీ site అనేది తిరగాలి. సో that దృష్టి ఉన్నా వెళ్ళిపోతుంది. ఎందుకంటే మేముండే ల్యాండ్ ఫస్ట్ ఏమై ఉండేదో మాకు అసలు తెలియదు కదా. సో అందుకోసమే ఇవన్నీ పరిహారాలు పరిష్కారాలు అయితే మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ మీరు వీడియోలో చూస్తే మీకు ప్రతి ఒక్కటి తెలుస్తుంది. సో ఇవన్నీ చేస్తేనే మీకు కూడా చాలా మంచిది. ఇప్పుడు మీరు ఎలాగ ఈ వీడియో చూసి తెలుసుకుంటున్నారో అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇలా మీరు కంప్లీట్గా 30-40 site ఇప్పుడు మనది ప్రజెంట్ తిరిగేసాం కదండి. ఇప్పుడు గుమ్మడికాయ అనేది కొట్టాలి.
దానికన్నా ముందు ఇలా కర్పూరాన్ని కింద పడేసి ఒక్కసారి గుమ్మడికాయ అనేది గట్టిగా పగిలేలా కొట్టాలి. ఇలా పగిలిన తర్వాత దీన్ని ముక్కలు ముక్కలుగా చేసుకోండి. మీరు ఒకవేళ గట్టిగా కొట్టినప్పుడు ముక్కలు అయిపోతే ఓకే, లేకపోతే మీరు ముక్కలు చేసుకోండి. ఇలాంటప్పుడు మీరు కొబ్బరికాయ ఉంటుంది కదా, కొబ్బరికాయను కూడా మీరు కొట్టొచ్చు. ఇవన్నీ మన హిందూ సాంప్రదాయం కాబట్టి మేము ఒక్కొక్కటే పాలిస్తున్నాం అనమాట. ఇలా చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ బూడిద గుమ్మడికాయ ఎంత ముక్కలుగా కట్ అయిందో ఇప్పుడు మన సైట్లో ఒక్కొక్క దగ్గర మీరు పెడుతూ రావాలి. సో that దృష్టి అనేది పోతుంది. ఇక మీద మేము నెమ్మదిగా ఇల్లు అనేది అయితే పూజ అనేది స్టార్ట్ చేయొచ్చు. సో ఇలా ఒక్కొక్కటే పెడుతూ రావాలి. ఇప్పుడు మన కోసం ప్రసాదం అయితే రెడీ చేశారనమాట. పాలు, తేనె, పంచదార వేయలేదు, పాలు తేనె మాత్రమే. ఇప్పుడు మనము దక్షిణగా పూజారికి ఇవ్వాలి, తర్వాత మేస్త్రికి కూడా ఇవ్వాలి. ఓకేనా? ఎందుకు ఇంత చిన్న చిన్న డీటెయిలింగ్ చెప్తున్నానంటే చాలామందికి తెలియదు కాబట్టి ప్రతి ఒక్క చిన్న చిన్న డీటెయిల్స్ కూడా కవర్ చేస్తున్నా. ఈ అంకలే మన మేస్త్రి మురుగేష్ అన్న, మా మినీ మేస్త్రి వచ్చేసి ప్రభు అని. సో వీళ్ళిద్దరూ మేస్త్రీలే మాకు. సో ఇంకా మీరు ముందు ముందు వెళ్తూ ఉంటే వీళ్ళు కూడా మాతో పాటు కంటిన్యూ అయ్యే ఉంటారనమాట. సో నిమ్మకాయలు నేను చెప్తాను ఇప్పుడు డీటెయిల్స్కి ఒక్కొక్కటి చెప్తాను చూడండి. ఇప్పుడు మేము ఎక్కడెక్కడైతే ఈ బూడిద గుమ్మడికాయలు పీసెస్ వేసామో అక్కడక్కడ మేము మామిడాకులు, తర్వాత ఇందాక చెప్పాను కదా అంకోలం అనేది, సో దీన్ని కట్టినవి ఒక్కొక్క దగ్గర మేము ప్లేస్ చేసుకుంటూ రావాలి. ముందుగా అయితే ఈ అన్న ఇలా దారం అంటే ఒక మెజర్మెంట్తో 30-40 సైడ్కి ఇలా చుడుతున్నారనమాట. మీరేం చేస్తారంటే ఈలోపు మామిడాకులు, అంకోలం చెప్పాను కదా, ఇవి రెండు కలిపింది ఒక దగ్గర ప్లేస్ చేసుకోండి. చుట్టూరు ఈ దారం చుడుతున్నారు కదండి, అది ఒక రక్షణ అన్నమాట. మన జాగకి మేము పూజ చేసాము, పరిశుద్ధంగా ఉంది కాబట్టి రక్షణ రేఖలాగా ఇది ఇలా వేస్తున్నాము. మేము పూజ చేసినప్పుడు లక్కీలీ ఆవు వచ్చింది కాబట్టి మా డాడీ అరటి పండిస్తే తినింది, సీతాఫలం ఇస్తే తినట్లేదు. సో ఇప్పుడేం చేస్తారంటే ఎక్కడెక్కడైతే మార్క్ చేస్తున్నారో అక్కడక్కడ మీరు మామిడాకు అంకోలం కట్టారు కదా, దాని మీద పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు, ఇంకోటి చెప్తా నిమ్మకాయ అండి. ఒక్క నిమ్మకాయని 2 పీసెస్గా కట్ చేసి హాఫ్ హాఫ్ ముక్కల్ని పెట్టుకుంటూ రావాలి నిమ్మకాయలు. ఇవన్నీ మేము ఎందుకు చేస్తున్నామంటే ఆ ల్యాండ్ అనేది ముందు ఏమై ఉండేదో మనకు తెలీదు. మేము చాలా దూరంలో ఉండేవాళ్ళం కదా, సో రీసెంట్గానే ఇక్కడికి వచ్చాం కాబట్టి ఆ ల్యాండ్ని ముందుగా మేము శుద్ధి చేయాలి. పరిశుద్ధం చేసిన తర్వాత ఆ ల్యాండ్కి ఏదైనా ప్రాబ్లం అలాంటివి రాకుండా ఉండడాని కోసం పరిష్కారం, పరిహారం, పరిశుద్ధం అన్నీ చేస్తున్నాము. మీరు కూడా ఇలానే చేయండి. ఇది చాలా హెల్ప్ఫుల్ అనమాట. ఈ వీడియోని మీరు మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీకు గనక ఇందులో ఏమైనా డౌట్స్ ఉన్నాయి అనేటట్లుంటే ఖచ్చితంగా కామెంట్స్లో హెసిటేట్ లేకుండా అడగండి. నేను నెక్స్ట్ వీడియోలో అయినా అవన్నీ క్లియర్గా మీకు కూర్చోబెట్టుకొని చెప్తాను ఒక వీడియోలో. ఓకేనా అండి? సో ఇలా మీరు ఫస్ట్ ల్యాండ్కి పర్మిషన్ దేవుడిని అడిగేసి తర్వాత మీరు స్టార్ట్ చేయాలి. ఇప్పుడు మన ల్యాండ్ అయితే కంప్లీట్లీ ఆల్ సెట్. ఇప్పుడు మనం ఇల్లు కట్టడానికైతే రెడీ అనమాట. సో అవన్నీ నెక్స్ట్ వీడియోస్లో, అప్కమింగ్ వీడియోస్లో అవే మీకు కంటిన్యూగా వస్తూ ఉంటాయి. సో ఇలాంటి చాలా ఇన్ఫర్మేషన్ టిప్స్ అయితే మీకు ఇస్తూ ఉంటా. ఓకేనా? See you in the next video. Until then, bye bye, take care.